Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా రతి తర్వాత స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, శూలలు శూలలు అంటే నొప్పులతోటి బాధపడుతూ ఉంటారు ఈ మర్మావయాల దగ్గర. దానికి కారణం శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, వేరే ఏ ఇన్ఫెక్షన్స్ వల్ల కానివ్వండి, సరైనటువంటి అంటే ఇష్టత లేక అయిష్టత వల్ల, సరైనటువంటి లిక్విడ్స్ అనేది రిలీజ్ కాకపోవడం వల్ల, సో సరైన సమయంలో కూడా పార్టిసిపేట్ చేయకపోవడం వల్ల, సహజంగా శరీరంలో ఉన్నటువంటి కొన్ని మార్పుల వల్ల కానివ్వండి, వ్యాధుల వల్ల కానివ్వండి, ఈ లింగం పైన కానివ్వండి, అదేవిధంగా స్త్రీల యోని వద్ద కానివ్వండి, మంట అంటే శూలలు అనేవి రావడం జరుగుతుంటుంది. సో పార్టిసిపేట్ చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా మంటగా ఉంటుంది, భయం కూడా వేస్తూ ఉంటుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయేది అంటే ఈ అధిక వేడి వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, ఇలాంటి శూలలు వస్తున్నట్లయితే ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా మీకు ఒక పదిహేను నుంచి నెల రోజులలో ఇలాంటి మంట, నొప్పి అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో కొంతమంది పురుషులు అయితే ఎలా అంటే పార్టిసిపేట్ చేసినప్పుడు బాగానే ఉంటుంది, వీర్యం పడ్డ తర్వాత అంగంకి మంట రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా స్త్రీలలో కూడా చేస్తున్న సమయంలో రాపిడి వల్ల కానీ ఎక్కువగా మంట రావడం అనేది, కొంతమందికి చిన్న చిన్న దద్దులు కూడా రావడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ సందర్భాల్లో మీరు చేయాల్సిందంటే ప్రతిరోజు ఒక ముప్పై మిల్లీ లీటర్ల ఉసిరి పండ్ల రసం, ఉసిరి పండ్ల రసం మనకి ఇప్పుడు మార్కెట్లో అవైలబుల్ గా కూడా ఉంది, లేదా ఉసిరికాయలు తీసుకొచ్చి దంచి రసం కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నటువంటి ఈ థర్టీ ఎంఎల్ ఈ ఉసిరి రసంలో మీరు చేయవలసిందల్లా చాలా సింపులే. ఈ ఉసిరి రసంలో కొద్దిగా ఒకటి ఒక చెంచాడు నెయ్యి వేయండి, అంతే. ఒక చెంచాడు నెయ్యి, ఒక చెంచాడు తేనె, ఇవి రెండు అందులో మిక్స్ చేసుకొని ఉదయం పూట పరికట్టున తీసుకుంటూ ఉండండి. ఎంత భయంకరమైనటువంటి వేడైనా శూలలైనా ఏవైనా సరే పూర్తిగా ఈ పదిహేను నుంచి ముప్పై రోజుల్లో పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో చాలా మంది కూడా ఈ సమస్యల బాధ చాలా మంది కూడా ఫోన్ చేసి కూడా మాకు అడుగుతూ ఉంటారు, కామెంట్స్ ద్వారా కూడా అడుగుతూ ఉంటారు. సో అలాంటి వారికి ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉంటే కనుక నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన అన్ని సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మేము అందిస్తాము. సమస్య ఎప్పుడైనా హెవీగా ఉన్నప్పుడు చిట్కాల కోసం ప్రయత్నించకండి, దానివల్ల సమస్య ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. స్టార్టింగ్ లోనే ఉంది, ఇప్పుడే ఈ మధ్య రీసెంట్ గా ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అని అనుకున్నప్పుడు మాత్రం ఇలాంటి చిట్కాలు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. ఈ ఉసిరి రసం అనేది శరీరంలోని అధిక వేడిని తగ్గించడానికి, శరీరతత్వం కొంతమంది వేడి శరీరతత్వం ఉంటుంది, ఇలాంటి వేడి శరీరతత్వం ఉన్న వాళ్ళకి ఇలాంటి సమస్యలు అధికంగా వస్తాయి. కాబట్టి ఈ ఉసిరి అనేది చలవ చేస్తుంది. కాబట్టి ఈ ఉసిరితో పాటు ఈ తేనె, అదేవిధంగా ఈ నెయ్యి కలుపుకోవడం వల్ల వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్స్ లాంటివి ఉన్నా కూడా పూర్తిగా బాగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. సో ఈ చిట్కా అనేది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.